నమో వినాయక శ్రీ మాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. అన్ని పనులు పక్కన పెట్టేసి త్వరగా ఈ వీడియో చూడండి. జరగబోయేది ఇదే. నిజంగా వింటే మీరు వణికిపోతారు. వృషభరాశి ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతూ ఉంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద, అలాగే మీ కుటుంబం మీద, మీ ఇంటిల్లిపాది మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించడం లేదు. అలాగే మీకు 5 అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఊహించని మార్పు జరగబోతూ ఉంది. కాబట్టి తక్షణమే ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎంతటి ముఖ్యమైన పని ఉన్నా సరే వాటిని ఆపేసి వెంటనే మీరు ఈ వీడియోని చూడండి. అప్పుడు మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటుంది, అలాగే మీకు వచ్చే 5 అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. ముందుగా అందరూ ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వివరాలకు వస్తే రాశిచక్రంలో రెండవ రాశి వృషభ రాశి. కృత్తిక నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాలలో జన్మించిన వారందరూ వృషభ రాశికి చెందుతారు. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశిలో పుట్టినవారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు వీరిని చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. అదేవిధంగా వృషభ రాశి వారు ప్రతి ఒక్కరితో కూడా మిత్రత్వం అంటే స్నేహాన్ని కోరుకుంటారు. అలాగే ఈ రాశివారు ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా చక్కగా మీరు నిర్ణయాన్ని తీసుకుంటారు. ఈ వృషభ రాశి వారు ఎంతో ప్రశాంతంగా సౌమ్య స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు. ముఖ్యంగా వృషభ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకుంటున్నటువంటి పని విషయంలో కొంత నిదానంగా ఉంటారు. కఠినమైన నిర్ణయాలను తీసుకోవడానికి ఏమాత్రము వీరు వెనకాడరు. వృషభ రాశి వ్యక్తులు క్రమశిక్షణను అయితే ఇష్టపడతారు. ఏ విషయంలో కూడా నిర్లక్ష్యంగా ఉండరు. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు ప్రతి ఒక్క పనిని ఎంతో హృదయపూర్వకంగా చేస్తారు. ఇక ఎవరికైనా వీరు సాయం చేయాల్సి వస్తే ముందు నిలబడతారు. అలాగే వృషభ రాశి వారు ఎంతో దయాగుణం, దానగుణం అనేది అద్భుతంగా అధికంగా కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసిస్తే మంచి ఫలితాలని పొందుతారు. వృషభ రాశి వారు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణం కలిగి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడానికి ఎవ్వరికీ సాధ్యం కాదు.
వృషభ రాశి వ్యక్తులు తమ మాట నేర్పులో మృదువుగా మంచి స్వభావం అనేది కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఇతరులతో కలిసి తన పనిని పూర్తి చేసుకోగలుగుతారు. సామర్థ్యం కలిగి ఉంటారు. వీరికి మంచి కార్యాచరణ శక్తి అనేది కలిగి ఉంటుంది. అనుకున్నది సాధించేంత వరకు కూడా వీరు అయితే నిద్రపోరు. సాధించడానికి ఎంత కష్టమైనా కష్టాన్ని పడే మనస్తత్వం అనేది వీరికి అద్భుతంగా కలిగి ఉంటుంది. వృషభ రాశిలో పుట్టినవారు అందరినీ ప్రేమిస్తారు. వీరిది ఎంతో గొప్ప మనస్తత్వం అనే చెప్పవచ్చు. అలాగే వీరికి సహనం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. 12 రాశులలోకెల్లా సహనం ఎక్కువగా కలిగి ఉండే రాశి వృషభ రాశి. ఈ ఒక్క గుణం వలన వృషభ రాశి వారు చాలా ప్రత్యక్షంగా అందరికీ నచ్చేలాగా కనిపిస్తూ ఉంటారు. ఎటువంటి చికాకునైనా కూడా ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి స్వభావం కలిగి ఉంటారు. అందరికీ నచ్చేస్తారు. ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు కష్టాల్లో వదిలేసి పారిపోయే రకం కానే కాదు. అయిన వాళ్ళకైనా స్నేహితులకైనా ఏమాత్రం కూడా కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులైనా సరే వారు కష్టాలలో ఉంటే వారికి వెన్నంటే ఉంటారు. ఎప్పుడైనా ఎవరైనా వీరికి చిన్న సహాయం చేస్తే వారిని మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. మోసం చేయడం గురించి ఎప్పుడూ కూడా వీరు ఆలోచన చెయ్యరు. అలాగే వీరు మోసపోరు కూడా. వీరిని మోసం చేయడం ఎవరి వలన కాదు. ముఖ్యంగా స్నేహంగా ఉండే వారికి, వీరిని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయతగా ఉంటారు. ఎదుటివారు ఇస్తున్నటువంటి మర్యాదని కాపాడుకోవడానికి జాగ్రత్త పడుతూ ఉంటారు. చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. ఈ రాశివారు గొడవలకు కాలు దువ్వే రకం కానే కాదు. ఇక ఈ వృషభ రాశి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం అయితే ఉంది. కానీ మీరు ఆమెను గుర్తించడమే లేదు. మీరు ఒకవేళ గమనించుకుంటే గత 7 ఏళ్లుగా మీ ఇంట్లో మీతో పాటే జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పిపోయి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతో మీకు ఈ కరుణ అనేది కలిసి ఉంది. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంది. కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు మీకు కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటారు. అలాగే ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఏమిటి అంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తుంది అని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తుంచుకోగలుగుతారు, ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము.
ప్రతి ఒక్క మనిషికి ఎప్పుడు కూడా ఒక కులదేవత అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవ్వరికీ కూడా వాళ్ళ కులదైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా అనేదే ఉండడం లేదు. ఇక ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకు చాలా చక్కగా మనకు దైవం గురించి, అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అక్కడ మీకు చాలా పూర్వకాలం నుంచి, అంటే పూర్వకాలానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బ్రతుకుతున్నారు. అలాగే వాళ్ళు ఏమాత్రం కూడా ఇలాంటివి అస్సలు పట్టించుకోవడం లేదు. మీరు ఇవన్నీ ఎప్పుడు కూడా మంచిగానే ఆరాధించుకోవాలి. ఇక ఇప్పటి వరకు అయితే ఈ వృషభ రాశి వారు అధికంగా ఎంతో నష్టపోవడం జరిగి ఉంది. అంటే రాశి చక్రంలో అన్ని రాశులలో 1-2 రాశుల గురించి చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ వృషభ రాశి వారే అని చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్లుగా ఏ రాశి వాళ్ళు కూడా నష్టపోనే లేదు. అలాగే మీరు ఇంకా నష్టం నుంచి తేరుకోలేకపోయారు అని కూడా మనం వీరిని గమనించవచ్చు. దీనికి కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడం. మీ కులదైవాన్ని గనక మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. ఇక మనకు ఆ కారణం అనేది ఏమిటో తెలియక సతమతమవుతూ ఉంటాము. ఎందుకు మనకు ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడిపోతూ ఉంటాము. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహాన్ని కానీ లేదా పటాన్ని కానీ తీసుకుని రండి. అలా కూడా కుదరదనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరు ఏమిటి, కులదైవం ఎవరు అనేది తెలుసుకుని నిత్యం ఆమెని స్మరించుకుంటూ ఉండండి. లేదా ఆ దేవతని అంటే మీ కులదైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఉంటే మీరు నిత్యం అమ్మవారిని కొలుస్తూ ఉండాలి. ఈ విధంగా చేస్తే మీకు దేవత కటాక్షం అనేది మరింత పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయాల్సిన మరొక పని ఖచ్చితంగా ఉంది. కులదైవం గురించి తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకుని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠ చేసుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దైవం ముందు అవి ఏమీ కూడా పనికిరావు. మనకు ఏది కూడా దైవ అనుగ్రహం అనేది లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా వృషభ రాశి వారు ఆ దైవానికి సంబంధించినటువంటి పని అయినా ఏ పని అయినా సరే నెగ్లెక్ట్ చేయడం మంచిది కాదు. కాబట్టి మీరు మీ కులదైవాన్ని గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి.
మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా ఆరాధించుకోవాలి, ఏ విధంగా పూజలు చేసుకోవాలో తెలుసుకొని ఖచ్చితంగా మీ ఇంట్లో స్థాపించుకోండి. అలాగే మీ యొక్క కులదైవం పేరేమిటో ఈ కామెంట్ బాక్స్ తెలియజేయండి. అదేవిధంగా మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏమిటంటే, మీరు ఏదైతే ఎక్కువ శాతం ప్రక్కన వాళ్ళను ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారో ఆ పనిని వెంటనే తక్షణమే మీరు మానేయాలి. ఎందుకు అంటే మీరు ఎప్పుడూ కూడా పక్కన వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క విషయాన్ని అంతా ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు. వృషభ రాశి వారు ఎప్పుడూ చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలమవుతుంది. దానికి కారణం మీరు ఓపెన్గా ఉండడం. ఎప్పుడూ కూడా ఏ పని అయినా చెయ్యాలి అనుకుంటే మీరు ఎవ్వరికీ చెప్పకుండా దానిని శ్రద్ధగా ఎంతో కష్టపడి పని చేయండి. అలాగే మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. దైవం మీద మీరు నమ్మకం పెట్టుకొని మీ పనిని మీరు చేసుకోండి. ఇక ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ ప్రక్క వారికి చెప్పి చూడండి. ఒకసారి ఇలా మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని సక్సెస్గా ఉంటారు. మీకు పక్కన నుంచి వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు. మీకు కానీ కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు అవకాశాన్ని అందుకుంటారు. మీకు సపోర్ట్ లేకపోవడం వలన మీరు ఎక్కువ శాతం ఫెయిల్ అవుతూ ఉన్నారు. అయితే ఇక మీదట మీరు బాధపడాల్సిన పనేమీ లేదు. మీ ఇంట్లో ఎప్పుడు అని మీకు చాలా అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం ఇప్పుడు అతి త్వరలో దొరకబోతోంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి పనుల వలన, అలాగే మీకు ఉండేటటువంటి మంచి గుణం వలన మీకు ఫలితం అనేది మంచిగా వస్తోంది. ఇక ఇక్కడి నుంచి మీ కర్మఫలాలు ఏవైతే ఉన్నాయో అవి మంచిగా మీరు చేశారంటే అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేలాగా వస్తున్నాయి. అదేవిధంగా మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటంటే, ఎవరైతే పెళ్లి సంబంధానికి సంబంధం కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళకి అనుకోకుండా మరింత మంచి సంబంధాలైతే కుదరబోతూ ఉన్నాయి. ఇక జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకు మంచి స్థాయిలో జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇక ఎవరైతే ఏదైనా ప్రాపర్టీ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనుగోలు చేయాలి అనుకునే వాళ్ళందరికీ కూడా ఇప్పుడు తప్పకుండా సమయం అనుకూలంగా మారుతుంది. ఇక స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఎంత కష్టపడి చదువుకుంటున్నారో, ఎగ్జామ్స్ అనేది రాశారో, అలాగే విదేశాలలో స్టడీ కోసం అప్లై చేశారో, ఈ సమయంలో మీకు మంచి అనేది స్టార్ట్ అవుతోంది. ఇక మీ హెల్త్కు సంబంధించి కూడా కొన్ని విషయాలలో అయితే మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక నుంచి మీకు కాస్త హెల్త్ అనేది అనుకూలంగా మారబోతూ ఉంది. మీకు ఉండే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి తొలగిపోతాయి. వృషభ రాశి వారికి అయితే ఈ సమయంలో ఈ శుభవార్తలు మీకు అద్భుతంగా వినబోతూ ఉన్నారు.
ఇక వృషభ రాశి వారు ఈ సమయంలో మీరు దేనికి కూడా భయపడాల్సిన పని ఏమీ లేదు. ఎందుకంటే ఇక మీదట మీకు అన్నీ కూడా మంచి రోజులే ఉంటున్నాయి. కాబట్టి మీరు చేయాల్సింది కేవలం మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీరు మీ కులదైవానికి ధూపం, దీపం, నైవేద్యం ఇలా ప్రతి ఒక్కటి కూడా పెట్టుకుని ఆ దేవతని ఆనందపరచండి. తద్వారా మీ జీవితంలో అనుకూలత అనేది బాగా పెరుగుతుంది. అదేవిధంగా మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా ధనరూపేణా అనాథలకు, వృద్ధులకు మీకు చేతనైనంత సహాయం చేయండి. తద్వారా మీరు ఇంకా ఎక్కువ పుణ్యాన్ని పొందుకుంటారు. అలాగే వృషభ రాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవతల స్వరూపం. గోమాతను ఆరాధించడం వలన మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను పొందుతారు. అలాగే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు అయితే తోడుగా ఉంటాయి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుడిని ప్రార్థించడం వలన మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి.